ఆర్థిక శాఖ అనుమతి లేదు, క్యాబినెట్ అంగీకారం లేదు, చివరకు ముఖ్యమంత్రి కార్యాలయానికి మస్కా వేశారు. ఒకటి రెండు కాదు, ఏడు వందల డెబ్బై రెండు కోట్ల రూపాయల విలువైన కాంట్రాక్టును టెండర్ లేకుండా పాత గుత్తేదారుకు పాత ధరలకే కట్టబెట్టారు. ఈ బాగోతం బయటపడుతుందనే నాటి పాఠశాల విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్ VRS తీసుకున్నారా? విద్యా కానుక సొమ్ములు నొక్కేసేందుకు నాటి మంత్రి బొత్స సత్యనారాయణ, ప్రవీణ్ ప్రకాష్ ప్రదర్శించిన దొంగ విద్యలపై ప్రస్తుత ప్రభుత్వానికి ఫిర్యాదులు వెళ్లాయి.
వైకాపా ప్రభుత్వ హయాంలో విద్యాశాఖ మంత్రిగా పనిచేసిన బొత్స సత్యనారాయణ, పాఠశాల విద్యాశాఖ ముఖ్య కార్యదర్శిగా ఉద్యోగం వెలగబెట్టిన ప్రవీణ్ ప్రకాష్ సహా కొందరు అధికారులు కుమ్మక్కై అక్రమాల దందాకు తెరతీశారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి విద్యా కానుక కొనుగోళ్లలో నిబంధనల ఉల్లంఘనకు తెగించారు. ఆర్థిక శాఖ అనుమతి, మంత్రివర్గ ఆమోదం, చివరకు సీఎం పేషీ అంగీకారం లేకుండా, న్యాయ సమీక్షకు పంపకుండా, టెండర్లు లేకుండా ఏడు వందల డెబ్బై రెండు కోట్ల రూపాయల కాంట్రాక్టును బొత్స, ప్రవీణ్ ప్రకాష్ కలసి ఖరారు చేశారు. పాత ధరలతో పాత గుత్తేదారుకే రిపీట్ ఆర్డర్ ఇచ్చి భారీగా లబ్ధి పొందారని ఆరోపణలు వస్తున్నాయి. ఎక్కడా ఎలాంటి అనుమతులు లేకపోయినా ఉత్తరాదికి చెందిన గుత్తేదారులకు రిపీట్ ఆర్డర్లు ఇవ్వడం అనుమానాలకు ఊతమిస్తోంది. మళ్లీ వైకాపా అధికారంలోకి వస్తుందని, అప్పుడు ఆ నిర్ణయాన్ని రాటిఫై చేయించుకోవచ్చనే అతి విశ్వాసంతోనే బరి తెగించినట్లు తెలుస్తోంది. అయితే కూటమి అధికారంలోకి రావడం, బొత్స కూడా ఓడిపోవడంతో తనకు ఇబ్బందులు తప్పవని ప్రవీణ్ ప్రకాష్ భయపడినట్లు తెలుస్తోంది. అందుకే స్వచ్ఛంద పదవీ విరమణ తీసుకున్నారనే చర్చ జరుగుతోంది. దీనిపై విచారణ జరిపించాలని మంత్రి లోకేష్ కు ఇప్పటికే ఫిర్యాదులు కూడా వెళ్లాయి. విద్యా సంవత్సరం ప్రారంభంలోనే విద్యా కానుక కిట్లు అందించాల్సి ఉంటుందని తెలిసినా అప్పటి మంత్రి, ఆ శాఖ అధికారులు తొలుత పట్టించుకోలేదు. టెండర్లు లేకుండా కొనుగోలు చేసేందుకు విద్యాశాఖ పంపిన దస్త్రాన్ని అప్పటి ఆర్థిక శాఖ కార్యదర్శి గుల్జార్ తిప్పి పంపారు. ఆ ఫైల్పై ఆయన తన అభిప్రాయాన్ని స్పష్టంగా రాశారు. దాన్ని కూడా బొత్స, ప్రవీణ్ ప్రకాష్ పట్టించుకోలేదు. కేబినెట్లో దీన్ని టేబుల్ ఐటెంగా తీసుకొచ్చేందుకు ప్రయత్నించగా నాటి ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రావత్ కూడా వారించారు. ఆర్థిక శాఖ అభిప్రాయం అప్పటికే ఆ ఫైల్పై రాసి వెనక్కి పంపినందున టేబుల్ ఐటెంగా పెట్టడం సరికాదని తేల్చి చెప్పారు. ముఖ్యమంత్రి కార్యాలయ అనుమతి కోసం పంపగా అక్కడా అనుమతి లభించలేదు. కానీ మంత్రి బొత్స, ప్రవీణ్ ప్రకాష్ ఇద్దరూ వారి స్థాయిలో దస్త్రాన్ని ఆమోదించేశారు. జనవరి పదిన పాఠ్యపుస్తకాలు, వర్క్ బుక్లు తప్ప మిగతా ఏడు వందల డెబ్బై రెండు కోట్ల విలువ చేసే సామాగ్రిని పాత గుత్తేదారులకే రిపీట్ ఆర్డర్ ఇవ్వాలంటూ జీవో జారీ చేశారు. పాఠ్యపుస్తకాలు, వర్క్ బుక్లకు టెండర్లు నిర్వహించాలని పాఠ్యపుస్తకాల విభాగం డైరెక్టర్ను ఆదేశించారు.
వంద కోట్ల రూపాయలకు పైబడిన కాంట్రాక్టులను ముందే న్యాయ సమీక్షకు పంపుతామని వైకాపా ప్రభుత్వం ఏర్పడిన తొలినాళ్లలో జగన్ గొప్పగా ప్రకటించారు. అయితే ఏడు వందల డెబ్బై రెండు కోట్ల రూపాయలతో విద్యా కానుకలు కొనుగోలు చేసే దస్త్రం విషయంలో జ్యుడిషియల్ ప్రివ్యూ నిబంధన పాటించలేదు. ఏదైనా వస్తువు కొనుగోలు చేశాక నెల రెండు నెలల వ్యవధిలోనే మళ్లీ కొనాల్సి వస్తే రిపీట్ ఆర్డర్ ఇవ్వడం సాధారణం. మార్కెట్లో ఆయా వస్తువుల ధరలు తగ్గితే తగ్గిన రేట్ ప్రకారం, పెరిగితే పాత ధరల ప్రకారం ఆర్డర్ ఇవ్వాలి. కానీ రెండు వేల ఇరవై రెండులోని ధరల్నే రెండు వేల ఇరవై నాలుగులోనూ ఖరారు చేశారు. తగ్గిన పేపర్ ధరల్ని పరిగణలోకి తీసుకోలేదు. గతేడాది నోటు పుస్తకాల్ని ఇద్దరు గుత్తేదారులు సరఫరా చేయగా ఈసారి వైకాపా సానుభూతి పరుడైన రాయలసీమకు చెందిన ఓ గుత్తేదారుకు ఆర్డర్ ఇచ్చారు. భారీగా లబ్ధి పొందిన ఆయన దానికి ప్రతిఫలంగా ఓ మాజీ మంత్రికి ఎన్నికల ముందు నిధులు సమకూర్చారనే ఆరోపణలు ఉన్నాయి.